ఇప్పుడు చాలా బాధగా ఉందా? మీ బాధని శక్తిగా మార్చుకుంటారా? మీకు బాధగా ఉన్నప్పుడు గీత నవ్వు, పర్లేదు అనుకో అని చెప్పదు. కృష్ణుడు అర్జునునికి బాధను బలంగా ఎలా మార్చాలో నేర్పిస్తాడు. యుద్ధభూమిలో అర్జునుడు కుప్పకూడిపోతాడు, కదలలేడు. కృష్ణుడు అతని బాధను తీసేయడు, దాన్ని ఎలా చూడాలో మారుస్తాడు. నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, తరువాత ఏం జరుగుతుందో ఆలోచించడం మానేయి. భగవద్గీత 2వ అధ్యాయం 47వ శ్లోకంలో కృష్ణుడి మూడు మెట్లు. మొదటి మెట్టు, నీ పని ఏమిటో తెలుసుకో. రెండవ మెట్టు, పూర్తి మనసుతో చెయ్యి, కాని ఫలితం గురించి టెన్షన్ పడకు. మూడవ మెట్టు, దేవునికి అప్పగించు, నీ బరువు తేలికగా అవుతుంది. ఇది కేవలం మాటలు కాదు, నిజంగా పనిచేస్తుంది. మిమ్మల్ని మీరు అడుగుకోండి, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు చెయ్యండి. గెలుస్తున్నానా, ఓడిపోతున్నానా అని చూడటం ఆపేయండి. అలా బాధ మీకు శక్తినిస్తుంది. కృష్ణుడు మీ బాధ నుండి పారిపోడు, దాన్ని మీ గొప్ప బలంగా మారుస్తాడు. మీ బాధ ముగింపు కాదు, అది మీ శక్తి మొదలు.